హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ సింపుల్గా చేసుకునే చికెన్ బిర్యానీ. మీకు ఇంట్లో chicken రెడీగా ఉండి అప్పటికప్పుడు చికెన్ బిర్యానీ తినాలనిపిస్తే ఇలా సింపుల్ వేలో చికెన్ బిర్యానీని చేసుకుని తినండి. చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. ఇలా సింపుల్గా చేసుకునే చికెన్ బిర్యానీని ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా chicken బాగా శుభ్రం చేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గరం మసాలా, ఒక చెక్క నిమ్మరసం, కొంచెం పెరుగు వేసి బాగా మిక్స్ చేసుకుని చికెన్ని మ్యాగ్నేట్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన చికెన్ని ఒక గంట సేపు నాననివ్వాలి. గంట సేపు నానిన తర్వాత ఒక బాండీలో ఆయిల్ వేసుకుని ఈ చికెన్ని అందులో వేసేసుకుందాం. ఇలా వేసుకున్న చికెన్ను మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడకనివ్వాలి. చికెన్లో ఉన్న నీరంతా ఇంకిపోయి chicken బాగా ఉడికింది కదండి. ఇప్పుడు కొద్దిసేపు రంగు మారేంత వరకు చికెన్ని మరికొంచెంసేపు వేయించుకుందాం. ఇప్పుడు మరొక మందపాటి బాండిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని షాజీరా, హోల్ గరం మసాలా వేసుకుని కొద్దిగా వేయించుకుందాం. ఇలా మసాలా దినుసులు వేయించిన తర్వాత అందులో 2 ఉల్లిపాయలని, 4 పచ్చిమిర్చిని ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. అందులోనే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసి ఈ ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వేయించుకోవాలండి. ఇలా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా మసాలా కొద్దిసేపు వేగిన తర్వాత 2 టమాటాలు తీసుకుని మిక్సీ చేసుకుని ఆ పేస్ట్ని కూడా వేసుకుని కొద్దిగా పుదీనా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుని మసాలాలో 2 కప్పుల వాటర్ని వేసుకుందామండి. ఇలా నీళ్ళు పోసిన తర్వాత ఇందులో కొద్దిగా జాజికాయ పౌడర్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత ఈ వాటర్ని మూత పెట్టి మరగనివ్వాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ముందుగానే కడిగి శుభ్రం చేసిన నానబెట్టిన రైస్ను 1 కప్పు అందులో వేసుకోవాలి. 2 కప్పుల వాటర్ పోసుకున్నాను కదండి, దానికోసం 1 కప్పు బియ్యాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ మామూలు బియ్యాన్నే తీసుకున్నానండి. ఒకవేళ మీరు బాస్మతి బియ్యం అయితే 1 కప్పు బియ్యానికి 1.5 కప్ వాటర్ని తీసుకోండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి మగ్గనివ్వద్దాం.
మూత తీసి చూస్తే ఇప్పుడు బిర్యానీ ఒక 80% ఉడికింది కదండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుని బిర్యానీని కొద్దిగా ఒక పక్కకు తోసి ముందుగా వేయించి పెట్టుకున్న chicken మిశ్రమాన్ని ఒక పక్కగా వేసుకుందాం. ఇలా చికెన్ని స్టార్టింగ్లో కాకుండా లాస్ట్లో వేసుకుంటే chicken చప్పదనం రాకుండా టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా మరొక పక్క కూడా ఇలానే chicken వేసుకుని బిర్యానీని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని పైన కొద్దిగా కొత్తిమీరని నెయ్యిని వేసుకుని మూత పెట్టి 15 నుంచి 20 మినిట్స్ వరకు మరొకసారి మగ్గనిద్దాం. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చికెన్ బిర్యానీ తయారైపోయినట్లేనండి. ఇలా సింపుల్ వేలో అప్పటికప్పుడు ఈ బిర్యానీని చేసుకుని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.